Supreme Tea. Supreme Charge.
పాకిస్తాన్లో ఏం జరుగుతుంది? తీవ్రమైనటువంటి ఆందోళనలు, నిరసనలతో అట్టుడుకుతున్నట్టుగా కనపడుతుంది. కొద్ది రోజుల క్రితం పీఓకేలో తీవ్ర అలజడి నెలకొన్న సందర్భాన్ని చూసాం. అక్కడ ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేసిన సందర్భాన్ని చూసాం. పాకిస్తాన్కి వ్యతిరేకంగా నినాదాలు చేసినటువంటి ఘటన మనం చూసాం. తాజాగా పాకిస్తాన్లోని ఇస్లామాబాద్లో మరొక తీవ్ర ఆందోళన అక్కడ భారీ స్థాయిలో ఉద్రిక్త వాతావరణం తలపించింది. పాలస్తీనాకు పాక్ మద్దతు పలకడం పైన ఈ యొక్క నిరసనలు వ్యక్తమైపోయాయి. టీఎల్పీ ఆధ్వర్యంలో ఈ యొక్క భారీ ఆందోళనలు కొనసాగాయి. ఈరోజు ఊహించని స్థాయిలో మొదలైనటువంటి ఈ ఆందోళనలు కాస్త అది శృతిమించి తీవ్రమైనటువంటి దాడులకు, ప్రతిదాడులకు కేంద్రంగా మారింది. ఇస్లామాబాద్ వేదికగా ఇదంతా జరిగింది. దీంతో పాకిస్తాన్లో ఇప్పుడు రావల్పిండిలో ఇంటర్నెట్ సేవలు కూడా బంద్ చేశారు. పూర్తిగా ఫోన్ సంభాషణలకు సంబంధించి, ఫోన్కు సంబంధించిన అన్ని సేవలను కూడా పూర్తిగా నిలిపివేయడం జరిగింది. రోడ్లను కూడా అక్కడ మూసివేశారు. బారికేడ్లను దాటుకొని వస్తున్నటువంటి నిరసనకారులపైన వారిని అడ్డుకునేందుకు లాఠీ చార్జ్ కూడా చేశారు. పూర్తి స్థాయిలో పోలీసులు కంట్రోల్ చేసేందుకు అక్కడ అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. కానీ అక్కడ కంట్రోల్లోకి రాలేదు. ఉద్రిక్త పరిస్థితి ఇంకా కొనసాగుతూనే ఉంది. పంజాబ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా, అంటే పాకిస్తాన్లో ఉన్న పంజాబ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 144 సెక్షన్ ప్రస్తుతానికి అక్కడ విధించారు. ఇస్లామాబాద్లో నెలకొన్నటువంటి ఈ యొక్క ఉద్రిక్త పరిస్థితులు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు కూడా క్రమంగా పాకినటువంటి పరిస్థితి నెలకొంది. ఒకవైపు అక్కడ పాలస్తీనా, ఇజ్రాయెల్ మధ్య యుద్ధమంతా కూడా సద్దుమణిగిపోయి శాంతియుత వాతావరణం అక్కడ నెలకొంటూ పూర్తి స్థాయిలో అన్నీ కూడా సీజ్ ఫైర్ అవుతున్న సందర్భంలో ఇక్కడ పాకిస్తాన్లో మాత్రం ఇంకా పాలస్తీనాకు సంబంధించినటువంటి అంశం గురించి రాజకీయాలను పూర్తిగా తెరపైకి తీసుకువస్తూ పాలస్తీనాకు మద్దతుగా ఇక్కడ నిరసనలు కొనసాగడము, ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా నిరసనలు కొనసాగించడం, ఆ నిరసనలు కాస్త ఆ దేశంలోనే అత్యంత భారీ ఉద్రిక్తతలు దారితీయడం అనేది కూడా ఇప్పుడు ఒక్కసారిగా అలజడి సృష్టించింది. దీంతో పాకిస్తాన్ ప్రభుత్వం కూడా అలర్ట్ అయిపోయింది. ఈ నిరసనలు, ఆందోళనలు వెనుక ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఎవరు, వారి వెనుకున్నటువంటి వారెవరు, దీనంతా కూడా కట్టడి చేసేందుకు అటు వారు కూడా రంగంలోకి దిగారు. అండ్ నిరసనకారులు కూడా ఎక్కడా తగ్గడం లేదు. పూర్తిగా పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో, అక్కడ ఉన్నటువంటి ఆర్మీ అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్న సందర్భంలో నిరసనకారులు కూడా వారికి ధీటుగా అంతే జవాబిస్తున్నారు. పూర్తిగా ఒక హింసాత్మకమైనటువంటి ఉద్రిక్తతలకు దారితీసింది. శాంతియుతంగా మొదలు పెడుతున్నామంటూ చెప్పినటువంటి ఈ యొక్క నిరసన కార్యక్రమాలు అక్కడ తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసి చాలామంది గాయాల పాలయ్యారు. అక్కడ ఇంకా అది ఏ స్థాయికి రూపుదాల్చుతుందని కూడా తెలియనటువంటి పరిస్థితికి వెళ్ళింది. అది దేశవ్యాప్తంగా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కేవలం పాలస్తీనాకు మద్దతుగా నిరసన తెలియజేస్తామని మొదలుపెట్టినటువంటి ఇది పాకిస్తాన్లో ఉన్నటువంటి నిరసనలకు కూడా కారణభూతంగా మారినట్టుగా తెలుస్తుంది.
ఏదేమైనా కూడా ప్రస్తుతం పాకిస్తాన్లో నెలకొన్నటువంటి పరిస్థితులు ఒకదాని తర్వాత ఒకటి, ఒక సంఘటన తర్వాత ఒక సంఘటన ఆ దేశవ్యాప్తంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అద్దం పడుతుంది. మొన్న పీఓకే, ఇప్పుడు ఇస్లామాబాద్, అంతకుముందు బలూచిస్తాన్, ఇంకొకటి ఖైబర్ పఖ్తూన్ఖ్వా, ప్రాంతం ఏదైనా కానీ దేశవ్యాప్తంగా ఏదో ఒక అలజడి, ఏదో ఒక ఆందోళన, ఏదో ఒక రకమైనటువంటి పూర్తి స్థాయి హింసా కార్యక్రమాలు అయితే అక్కడ కొనసాగుతున్నాయి. ఒకవైపు ఆఫ్ఘనిస్తాన్ పైన ఇక్కడ దాడులు కొనసాగాయి, పాకిస్తాన్ దాడి చేసిందనేటువంటి వార్తలు ఒకవైపు వస్తున్నటువంటి సందర్భంలోనే అంతర్గతంగా దేశంలో నెలకొన్నటువంటి అస్థిరతలు, అక్కడ నెలకొన్నటువంటి హింసా వాతావరణం, నిరసనలు కాస్త ఉద్రిక్తతలకు దారితీయడం అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అసలు పాకిస్తాన్లో ప్రభుత్వం కంట్రోల్లో నడుస్తుందా అంతా, లేకుంటే ఏం జరుగుతుంది అక్కడ అనేటువంటి ఒక చర్చ అయితే ఇప్పుడు బయటకు వస్తుంది.